అది పెన్షన్ వస్తుంది కదమ్మా మీ ఆయనకి, ఆయనకు వచ్చేదాన్ని ఇప్పుడు మూడు వేలు వస్తుంది కదా. రేపు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేలు వస్తుందమ్మా. అది కూడాను ఏప్రిల్ నుంచి ఇస్తారు. ఏప్రిల్ నుంచి నిలబడి ఫోటో తీసుకుంటే కదా మనం అడ్డం వస్తుందా ఇది? అమ్మ పెద్దమ్మ పట్టుకో ఇట్లా కనిపించేటట్టు. తప్పకుండా నారాయణ గారిని ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్
Happy birthday Kranti, clap కొట్టండి.
ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రెండు తెలుగుదేశం సైకిల్ సార్ని మనం తప్పకుండా మనం ఓ బ్యాగ్ పెట్టుకుని ఉన్నావు, ఇస్తా ఏమవుతావు పెద్దయితే?
ఉండు, ఆయన పెద్ద ఆయన పిలుస్తా.
మూడు వేలు వస్తుంది. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నాలుగు వేలు వస్తుంది. సరేనా? మళ్ళీ మళ్ళీ ఏప్రిల్ నుంచి కూడాను, ఏప్రిల్ మే జూన్ జూలై తేడా కలిపి సైకిల్. నమస్కారం అండి. ఈరోజు పదమూడవ డివిజన్లో ముప్పై తొమ్మిదవ బూత్లో గడప గడపకు వెళ్ళి తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి యొక్క అమూల్యమైన ఓటుని తెలుగుదేశం సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించమని అడుగుతూ ప్రతి ఒక్కరిని కలవటం జరుగుతోంది. ఈ సందర్భంగా కలిసినప్పుడు ప్రత్యేకించి వాళ్ళు మనం వెళ్ళి చెప్పటం కాదు, జనం ప్రజలే గుర్తు చేసుకుంటున్నారు చంద్రన్న బీమా పథకం గురించి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రన్న బీమా పథకము మా కుటుంబాలకి ఎంతో ఆదరువుగా ఉండేది. ఒక వెనకాల ఒక సురక్షితమైన భావన ఉండేది. ఎవరైనా ఒకరు కనుక సహజ మరణం కనుక జరిగితే కుటుంబంలో వారికి రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా అలా కాకుండా యాక్సిడెంటల్గా కనుక చనిపోతే వారికి ఐదు లక్షల రూపాయల యొక్క సహాయం అందించేవారు. ఆ విధంగా ఆ కుటుంబానికి జరిగిన అను అనుకోకుండా జరిగిన ఆ విపత్తుకి చాలా ఆదరువుగా ఉండేది. ఆ తర్వాత కాలంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి పథకం ఏది మనకి బీమా పథకం ఏమీ అమలు కాకపోవటము, అందులో కూడాను కరోనా సమయంలో మాకు ఎంతో నష్టం వాటిల్లినా కూడాను ఎటువంటి సహాయము లబ్ధి కాలేదమ్మా అని చెప్పి వాపోయారు. మనము నిన్న చంద్రబాబు నాయుడు గారు మనకి తెలుగుదేశం ప్రభుత్వము ఇచ్చిన మేనిఫెస్టోలో చాలా క్లియర్గా చంద్రన్న బీమాని ఈసారి సహజ మరణానికి ఐదు లక్షల రూపాయలు, అలా కాకుండా యాక్సిడెంటల్గా జరిగిన దానికైతే పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆదరువుగా ఆదుకుంటామని చెప్పి ఇచ్చి ఆదుకుంటామని చెప్పి చెప్పటం జరిగింది. దీనితో వారందరూ చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. మాకు అంతకు ముందు వచ్చిందమ్మా, తర్వాత రాకుండా అయింది. ఇప్పుడు ఈ విధంగా చంద్రన్న మాకు ఈ బీమాని చెప్పటము మాకు చాలా సంతోషాన్ని ఇస్తోంది. తప్పకుండా మేము తెలుగుదేశం సైకిల్కే ఓటేసుకుంటాము. మా నెల్లూరు అభివృద్ధి చెందాలి అంటే, ఒక స్మార్ట్ సిటీగా చూసుకోవాలి అంటే తప్పకుండా నారాయణ గారినే గెలిపించుకుంటాము. అదే రకంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము. మా కోసం మేము గెలిపించుకుంటామని చెప్పి వారు గట్టి భరోసానిచ్చి పంపించడం జరుగుతుంది. వారందరి యొక్క నమ్మకానికి, వారి యొక్క ఆశీస్సులకి మేము ఎప్పుడూ సదా కృతజ్ఞులమై ఉంటాము. Thank you.